హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Balayya నోరు జాగ్రత్త. వాడు వీడు అని నోటికొచ్చినట్టు మాట్లాడితే మర్యాదగా ఉండదు. కూటమిలో ఉన్నామని చెప్పి నువ్వు ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ భరించడానికి మేము సిద్ధంగా లేము. నా బ్లడ్ వేరు, నా బ్రీడ్ వేరు, నా బట్టర్ వేరు, నా జామ్ వేరు అనుకుంటే వేరే గ్రహానికి వెళ్ళిపో. ఇది మనుషులుండే ప్లేసు, నోరు జాగ్రత్త అంటూ Mega Fans Balakrishna కు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. నిన్న నుంచి చూస్తే ఈ రచ్చ రాజుకుంది. ఒకవైపు మెగా అభిమానులు కౌంటర్స్ ఇస్తా ఉంటే మరోవైపు జన సైనికులు కూడా కూటమిలో ఉన్నామని అన్ని భరించడానికి మేము సిద్ధంగా లేము. ఇవాళ కూటమి నిలబడిందంటే అది ఒక తెలుగుదేశం వల్లనే కాదు, జనసేన ఉండడం వల్లనే అనేది గుర్తుపెట్టుకోండి. జనసేన లేకపోతే కూటమి లేదు, జనసేన లేకపోతే టీడీపీ అధికారంలోకి వచ్చేది కాదు. ఈ విషయాన్ని బలంగా గుర్తుపెట్టుకోవాలి. అనవసరంగా కూటమి మైత్రిని చెడగొట్టద్దు అంటూ జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు తీవ్ర స్థాయిలో బాలకృష్ణ ఉద్దేశించి కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలిసిందే, అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ చేసిన కామెంట్స్. నిజంగా ఆయన పవిత్రమైన అసెంబ్లీలో, ఒక రాజకీయ నాయకుడికి అసెంబ్లీ అనేది చాలా పవిత్రమైనది. ఇక్కడ ప్రజా సమస్యలు మాట్లాడుకోవాలి. కానీ వాడు వీడు అంటూ అవతలి వాళ్ళను కన్నెర్ర చూస్తూ, ఏదో సినిమాల్లో కన్నెర్ర చూస్తే ట్రైన్లు పారిపోయినట్టు, అదేవిధంగా కుక్కలు, పులులు, సింహాలు వెనక్కి వెళ్ళిపోయినట్టు చూపిస్తామంటే కుదరదు. ఇది సినిమా కాదు, ఇది రియాలిటీ. రియాలిటీలో బతకండి Balayya అంటూ జనాలు కూడా మాట్లాడుకుంటున్నారు. అభిమానులను కొడతాడు. అదేవిధంగా సినిమా ఫంక్షన్లకు వచ్చి అమ్మాయి కనబడితే కడుపు అయినా చేయాలి, లేదంటే ముద్ద అయినా పెట్టాలని చెప్పేసి వల్గర్గా కామెంట్ చేస్తూ ఉంటాడు. ఇక ఆయనను మించిన వాడు లేదన్నట్టు ఏదో నార్త్ కొరియా అధ్యక్షుల్లా ఫీల్ అవుతానంటే ఎట్లా? ఇది భారతదేశం, ప్రజాస్వామ్య దేశం. నువ్వేదో వేరే గ్రహం నుంచి సపరేట్గా ఇక్కడికి రాలేదు బాలకృష్ణ గారు అని గుర్తు పెట్టుకోండి అంటూ అభిమానులు హెచ్చరిస్తూ ఉన్నారు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ప్రజలు చూస్తారు లైవ్లో అనే ఇంకిత జ్ఞానం లేకుండా వాడు వీడు అని ఇష్టానుసారంగా మాట్లాడడం నిజంగా అది బాలకృష్ణకే చెల్లుతుంది. పైగా అక్కడ ఉన్న వాళ్ళంతా బాలకృష్ణ మాట్లాడుతూ ఉంటే భల్లు అని నవ్వుతూ ఉన్నారు. ఇది బాలకృష్ణ స్థాయి అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెడతా ఉన్నారు. అయితే దీనికి చిరంజీవి గారు నిన్న కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన క్లియర్గా చెప్పారు, ఆ రోజున సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నేను బాధ్యత తీసుకొని ఉండకపోతే, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని కలవకపోయి ఉంటే సినిమా టికెట్ల రేట్లు పెరిగేవి కాదు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రభుత్వంతో ఉన్నటువంటి అది ఆ సత్సంబంధాలు కొనసాగేవి కావు. ఏదైనా చొరవ తీసుకోవాలి అని చెప్పి నేను ఆ రోజున తీసుకున్నా కాబట్టి మీ సినిమాకు టికెట్ల రేట్లు వచ్చాయని చెప్పేసి చిరంజీవి గారు కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఇక ఫైనల్గా నాకు అనిపించింది ఏంటంటే, బాలకృష్ణ గారికి చిరంజీవి గారి మీద ఎక్కలేని అక్కసుంది. ఎందుకంటే ఈయన నందమూరి ఎన్టీ రామారావు కొడుకు, ఒక నెప్పో కిడ్.
ఎన్టీ రామారావు గారి వారసత్వంతో సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇప్పటి వరకు నెంబర్ 1 స్థానంకి చేరుకోలేకపోయాడు. ఎప్పుడు చూసినా కూడా చిరంజీవి గారి మీద పడి ఏడుస్తాడు. చిరంజీవి అనే ఒక సాధారణ జీవి ఇవాళ సినిమా ఇండస్ట్రీలో ఒక మకుటం లేని మహారాజు, ఒక ఎవరెస్ట్ అంత ఎత్తుకెదిగాడు. కారణం ఆయన కష్టం, స్వయం కృషి, నలుగురితో సఖ్యతగా ఉండే గుణం, అందరినీ కలుపుకొని వెళ్ళే తత్వం, అదే కాకుండా ఇండస్ట్రీకి అండగా నిలబడే ఒక మంచి మనస్తత్వం, అదొక్కటే కాకుండా ప్రజలకు ఎంతో కొంత సహాయం చేయాలనే ఒక మంచి మనస్తత్వం ఉండడం, అన్నీ కలిసి ఆయనని ఇవాళ ఒక ఎవరెస్ట్ స్థాయిలో నిలబెట్టాయి. కానీ బాలకృష్ణ విషయానికి వస్తే ఇందులో కించిత్ కూడా ఉండదు. కానీ బాలకృష్ణ ఏదో చిరంజీవి గారి కన్నా గొప్ప అనే ఫీల్లో బతికేస్తుంటాడు. ఎంతసేపు చిరంజీవి గారిని ఉద్దేశించి ఆయన టాపిక్ రాగానే ఎక్కడ లేని అసహనాన్ని చూపిస్తాడు అనేది నేనైతే చాలా సందర్భాల్లో చూసిన మాట చెప్తున్నాను. అందుకే బాలకృష్ణ గారు ఇష్టానుసారంగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద వాడు వీడు అంటే జనాలు ఇక్కడ చూస్తూ కూర్చోరు. పైగా నువ్వు ఒక ఎమ్మెల్యేవి, అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి ఇంగిత జ్ఞానం లేకుంటే ఎలా?